హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ కిచిడి కట్ట చేసుకుందామండి. మా ముస్లిమ్స్ ఇళ్ళలో బాగా చేసుకుంటారు. అరకిలో బియ్యాన్ని అరకప్పు పప్పు ఎర్రపప్పు వేసి నానబెట్టాలండి. ఒక గిన్నె తీసుకొని గిన్నెలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా ఒక ఆనియన్ అండి, ఆనియన్ కట్ చేసి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని పచ్చిమిరపకాయలు అవి వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా పసుపు, అర టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర, పుదీనా వేసి ఫ్రై చేసుకోవాలండి. మంచిగా అది గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత మొత్తం ఫ్రై అయ్యే వరకు ఉంచుకొని మొత్తం ఒక ఎసరు వేసుకోవాలండి. 2 గ్లాస్ 1 గ్లాస్ బియ్యానికి 2 గ్లాస్ వేస్తారు కదా, అలా ఎసరు వేసుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. మంచిగా అది మొత్తం ఏమంటారు మసిలే వరకు ఉంచేసుకోవాలండి. మసిలిన తర్వాత ఈ కడిగిన బియ్యం ఉంది కదండి, ఎర్రపప్పు బియ్యం మొత్తం వేసి దాంట్లో వేసుకోవాలండి. మంచిగా అది మొత్తం వేసేసుకోవాలి. ఉప్పు కూడా వేసాం కాబట్టి కలుపుకోవాలి మంచిగా. ఇష్టం ఉంటే టమాటా కూడా వేసుకోవచ్చండి, కొంతమంది వేసుకుంటారు. ఇలా టేస్ట్ బాగుంటుంది. ఈవినింగ్ టైంలో అయినా మార్నింగ్ టైంలో వేడి వేడిగా అప్పటికప్పుడు చేసుకుని తింటే టేస్ట్ సూపర్ ఉంటుందండి. నోటికి రుచి అనిపించడానికైనా మంచిగా టేస్ట్ అనిపిస్తుంది. ఇలా ఉడికే వరకు మొత్తం నీరు మొత్తం దగ్గర పడే వరకు ఉడకనివ్వాలండి. మొత్తం నీరు ఇంకిపోయిన తర్వాత 5 మినిట్స్ సిమ్లో పెడితే మొత్తం అయిపోతుందండి, కిచిడి అయిపోతుంది. 5 మినిట్స్లో మొత్తం దమ్ అయిపోతుంది. టేస్ట్లో అయితే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. దీంతోపాటు ఈ కట్ట బాగుంటుందండి, తిల్కా కట్ట అంటారు, నువ్వులతోని చేస్తారు. ఇది నువ్వులు మొత్తం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. హాఫ్ కప్పు నువ్వులండి అవి, 10, 20 పచ్చిమిరపకాయలండి. అంటే ఇవి కారం ఉండవు కాబట్టి నేను అన్ని వేసాను, చూసుకొని వేసుకోవచ్చు. టేస్ట్లో బాగుంటుంది. కిచిడీలోకి ఇది బాగుంటుందండి. నువ్వుల పులుసు అంటారు తెలుగులో, కట్ట అంటారు, తిల్క కట్ట అంటారు మా దాంట్లో. మంచి మంది కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్న పచ్చిమిరపకాయలు దాంట్లో వేసి మిక్సీ పట్టాలండి. కొద్దిగా జీలకర్ర, ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. మంచిగా పలసగా మంచి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి నీళ్ళు వేసి. దాంతోపాటు చింతపండు పులుసు కూడా దాంట్లో వేసుకుంటారండి. చింతపండు ముందుగానే నానబెట్టుకోవాలి. దీంట్లో చింతపండు వేసుకుంటే మంచిగా పుల్ల పుల్లగా మంచిగా అది కిచిడితో పాటు ఇది కూడా తినొచ్చండి. మొత్తం అది మిక్సీ పట్టిన అది మిశ్రమాన్ని ఇది అది వేసి చింతపండు పులుసుని కూడా నువ్వుల మిశ్రమాన్ని వేసి కలుపుకోవాలండి. కలుపుకొని చింతపండు పులుసుని అది మొత్తం తాలింపు వేసుకోవాలండి. 1 టేబుల్ ఆయిల్ వేసి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకోవాలండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా అల్లం పేస్ట్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. మొత్తం అది ఫ్రై అయిన తర్వాత ఇది అదే చింతపండు పులుసు, అది నువ్వుల పేస్ట్ కలిపిన దాంట్లో ఇది వేసేయాలండి. తాలింపు వేసినట్టు టేస్ట్ అయితే సూపర్ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇవి మొత్తం అది మొత్తం దాంట్లో వేసుకొని కలిపేసుకోవాలండి. ఇది కిచిడితో పాటు ఆమ్లెట్ అయినా కానీ పప్పడాలైనా సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి.